డెలివరీ అయిన తర్వాత కొంతమంది హస్బెండ్స్ దగ్గరికెళ్లరు. కొంతమంది ఎళ్ళకుండా ఇష్యూస్ అంటే ఇప్పట్లో చూస్తే కొంతమంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు, బయటున్నారు. అంటే అసలు పె అసలు అమ్మాయికి జ ఒక పిల్లని జన్మనిచ్చిన తర్వాత హస్బెండ్ నుంచెల్లి ఏం కోరుకుంటది?
హస్బెండ్ నుంచి ఏం కోరుకుంటుందంటే, ఫస్ట్ పుట్టగానే ఒక న్యూ మెంబర్ అనేది ఫ్యామిలీలో యాడ్ అయిపోయినప్పుడు ఫోకస్ అందరిది బేబీ పైనే ఉంటుంది కదా.
యెస్. పాప మీదనే ఉంటది. అవును.
మదర్ది ఎక్కువగా పట్టించుకోరు, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఉంటుంది, పాత అయిపోయింది.
అవునవును.
ఇప్పుడు మీ దగ్గర ఒక టీ షర్ట్ ఉంది, ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ వెళ్ళి కొత్తది కొనుక్కున్నారు, దేని మీద ఉంటుంది మీకు ఫోకస్?
అవును. కొత్త దాని మీద ఉంటది.
కొత్త దాని మీదనే. అబ్బాయి అది ఎప్పుడు వేసుకోవాలి, వేసుకొని ఎక్కడికి వెళ్ళాలి, ఎవరెవరికి చూపించాలి అనేది ఫోకస్ ఉంటుంది.
యెస్.
పాతది ఎక్కువ పట్టించుకోము. ఇంట్లో ఉన్నప్పుడు లేకపోతే చిన్న చిన్న ఇక్కడ బయటకు వెళ్ళాలంటేనే అది పాతది వాడతాం.
ఆ!
సేమ్ వాళ్ళు కూడా ట్రీటింగ్ అలాగే ఉంటుంది. మదర్ కండిషన్ అనేది అప్పుడు తెలుసు కదా, ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను, లో బ్యాటరీ అయిపోతుంది అనమాట.
అవును.
వాళ్ళకి ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు.
ఓకే.
సో మళ్ళీ కంబ్యాక్ కావాలనంటే మినిమం ఒక సిక్స్ వీక్స్ అన్న పడుతుంది. If in case ఎలాంటి సపోర్ట్ దొరకట్లేదు అని అంటే ఇంకా చాలా టైం పడుతుంది ఇంట్లో నుంచి.
అదే. అవును.
సో ఫిజికల్ హెల్త్ ఏది ఏదైతే ఉందో అది టేక్ కేర్ చేసుకుంటుంది తను. మంచిగా తినో లేకపోతే చిన్న చిన్న వాకింగ్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటుంది, కంబ్యాక్ అవుతుంది. కానీ మెంటల్గా ఏదైతే స్ట్రెస్ ఉంటుందో, చాలా ప్రేమించిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం మాట్లాడితేనో కొంచెం పక్కన కూర్చుంటేనో వాళ్ళ ప్రెజెన్స్ ఉంటే చాలని అనుకుంటారు.
అవును.